తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ధూళిపూడి వెంకటరమణ బాబీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ధూళిపూడి వెంకటరమణ బాబీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసిన పుట్టినరోజు కేకును అభిమానులు, చిన్నారులు మధ్య బాబీ కట్ చేసి చిన్నారులకు అందించి ఆనందోత్సాహాలను పంచుకున్నారు.
రండి.
ఓయ్ బాబు.
అదే వీడియో
రానోళ్ళు చేతడం టెక్నిక్ చూడరా.
తీస్తుంటే మాటతోటి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ పి.మల్లవరం గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు చిన్నపిల్లల మధ్యన ఘనంగా జరుపుకోవడం జరిగింది.
వెనక్కుండు బాగుంది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు చిరంజీవులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ.
Happy birthday.
okay.
Happy పేరు లోకేష్ మావయ్య.